ఎందరో మంది మహిళలు విద్యావంతులై స్థిరపడ్డారంటే దానికి కారణం ఆనాడు జ్యోతిరావు గారు, సావిత్రిబాయి ఫూలే గారు చేసిన కృషి. అది ఏంటో తెలుసుకుందాం. జ్యోతిరావు గారి ఇంట్లో ఇప్పుడు చూద్దాం.
ఏంటి సావిత్రి, ఎలా ఉన్నావు?
నేను మీ చదువు నేర్చుకోవాలనుకుంటున్నానండి.
మంచి ఆలోచన. నీకు చదువు నేను నేర్పిస్తాను. పద సావిత్రి.
కొన్ని నెలల తర్వాత
ఏం ఆలోచిస్తున్నావు సావిత్రి?
నాలాంటి ఆడవాళ్ళు ఈ సమాజంలో చాలామంది ఉన్నారండి. వాళ్ళ కోసం ఏమన్నా చేద్దామండి.
కానీ వాళ్ళ కోసం మనం ఏం చేయగలుగుతాం?
మనిద్దరం కలిసి వాళ్ళ కోసం ఒక బడి పెడదామండి.
మంచి ఆలోచన. రేపటి నుంచి ఆ ప్రయత్నాల్లో ఉందాం, పద.
కొన్ని రోజు కొన్ని రోజుల తర్వాత
జ్యోతిబా,
చెప్పండి నాన్నగారు.
నా మాట విను. నువ్వు చేస్తున్న పని వల్ల మన కుటుంబానికి తలవంపులు వస్తున్నాయి. ఆ పండితులు మిమ్మల్ని ఊరి నుంచి వెలివేస్తానంటున్నారు.
నాన్న, కులం వల్ల వచ్చే గౌరవం కన్నా మన పని వల్ల వచ్చే మార్పే ముఖ్యం. అజ్ఞానంలో వందేళ్లు బతకడం కన్నా అక్షరం నేర్చుకొని ఒకరోజు బతకడం మేలు.
మరి సావిత్రి సంగతి ఏమిటి? ఆమెను కూడా ఈ ప్రమాదంలోకి లాగుతావా?
మావయ్య గారు, ఇది ప్రమాదం కాదు, ప్రయాణం. ఆయన నాకు అక్షరాలు నేర్పించి కళ్ళు తెరిపించారు. ఈ వెలుగును నేను పది మందికి పంచాలి.
మీ మొండితనం నాకు తెలుసు. సరే, వెళ్ళిరండి, కానీ జాగ్రత్త.
పద సావిత్రి.
పూణే వీధుల్లో.
సావిత్రి, ఆగు. ఇది హద్దులు దాటే సమయం కాదు. ఆడవాళ్ళకి చదువా? శాసనాలను ధిక్కరిస్తావా?
మాటలతో చెప్తే వినదయ్యా ఇది. ఇదిగో ఇది తీసుకో.
ఏమైంది సావిత్రి? రాయి దెబ్బకి నోరు పడిపోయిందా? ఇంట్లో కూర్చోక నీకు ఈ చదువులు ఎందుకు? పోయిందా?
లేదు సోదరా, ఈ రాయి నాకు తగిలినప్పుడు బాధ కలగలేదు. ఒక విత్తనం చెట్టు అవ్వాలంటే మట్టిని చీల్చుకొని రావాలి. ఒక కొత్త సమాజం పుట్టాలంటే ఇలాంటి దెబ్బలు తగలాలి. మీరు ఎన్ని రాళ్ళు విసిరితే నా సంకల్పం అంత గట్టి పడుతుంది.
పండిత్ గారు, మీరు రాళ్ళు వేశారు కదా, కానీ తను దాన్ని జ్ఞానంగా మార్చుకుంది. ఇప్పుడు చెప్పండి, మీరు ఎవరు గెలిచారు?
నన్ను అవమానిస్తావా?
పండిత్ గారు, చాలించండి. ఇన్నాళ్ళు మీరు చెప్పిందే ధర్మం అనుకున్నాం. కానీ ఈమె రాయి తగిలినా చలించని ధైర్యాన్ని చూశాక అర్థమైంది అసలైన ధర్మం ఈమె దగ్గరే ఉందని.
అవును అవును పెద్దయ్య, మన బిడ్డల కోసం ఇంత అవమానాన్ని భరిస్తున్న ఈ తల్లి ఈ తల్లికి మనం రుణపడి ఉన్నాం. జ్యోతిబా, రేపటి నుంచి మాకు రేపటి నుంచి మా కూతుర్ని కూడా మీ బడికి పంపిస్తాను.
చూసావా సావిత్రి, ఒక అడుగు పదడుగులు అయ్యాయి. అక్షర దీపం వెలిగింది.
ఈ దీపం ఎన్నటికీ ఆరకూడదు.
విద్య మన హక్కు,
జ్ఞానం మన శక్తి.
మహిళా విద్య
వర్ధిల్లాలి.
సత్యమేవ జయతే.
Thank you very much children. So next S S high school వాళ్ళు రెడీగా ఉన్నారండి.
పండిత నెహ్రూ పుట్టిన రోజు, పిల్లలందరూ పండగ రోజు, సమత మమత పంచిన రోజు, మంచి కోవెల కట్టిన రోజు, తలపై తెల్లని టోపీ, అరపై ఎర్ర గులాబీ, పెదవులపై చిరునవ్వు, చేతిలో పావురం, మన జాతికి అతనే గోపురం. Thank you.
My name is Siri. I am studying eighth class in Kerala Public School. Today, I want to speak about a force that can move mountains and build nations, the power of unity. Unity in togetherness. There is a famous proverb that if we stand alone, we are like a stick, easily broken. But when we stand together, we form a bundle that no power can destroy. Unity means being together, working together, and respecting our differences. I, let me tell a small example of unity. Look at our nation, India. We are a diverse country with many languages and many cultures. Yet, we are united with a common identity. Unity is our identity. Unity is diversity is our best identification of our India. The freedom struggle of ours is not successful because of people of all walks of life worked hard and united among united against a common challenge. And in our lives, many games are being suc- successful because they are being united and playing united. And many families, if they stay together, they will solve more problems easily. Unity means not only holding our hands, but Unity means not only holding hands, but helping each other and being together. Unity is our strength. The Iron Man of India once told that unity is our strength. Look, today many are performing uh, from different languages and different religions, but we are together and we are encouraging them because we are united. We are from different religions and we don't know some of their languages, but in India we are all are united as, as same and helping each other very well and being united. Let us be united and celebrate our unity and make our schools, countries and societies very strong. Thank you.
గౌరవనీయులైన ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు మరియు నా తోటి స్నేహితులకు అందరికీ నమస్కారం. నా పేరు హరిగీతిక. నేను తొమ్మిదో తరగతి విజేత హై స్కూల్ పెదవడ్లపూడిలో చదువుతున్నాను. ఈరోజు నేను చెప్పబోయే ఒక ముఖ్యమైన విషయం మీ అందరితో పంచుకోవడానికి నేను ఇక్కడికి వచ్చాను. దానికంటే ముందు మీ అందరినీ నేను ఒక ప్రశ్న అడగాలనుకుంటున్నాను. మీలో ఎంతమందికి మన స్వతంత్ర సమర యోధుల గురించి పూర్తిగా తెలుసు? అందరి గురించి, ఎవరైతే మన జెం మన జెం మన జాతీయ జెండా గురించి, మన స్వతంత్ర సమర యోధుల్లో పాల్గొన్న వారి గురించి, అందరి గురించి మీకు తెలుసా? ఎవరెవరైతే మనకు తెలియని వారు ఉన్నారో వాళ్ళందరి గురించి తెలిసిన ఒక్కరు చేయెత్తండి. సరే, ఆ రోజుల్లో కూడా మన స్వతంత్ర కోసం ఎంతోమంది పాటుపడ్డారు. కానీ అందులో కొంతమంది ఉన్నారు, కొంతమంది లేరు. కానీ ఆ లేని వారిలో కొంతమంది మన జాతీయ జెండా కోసం పోరాడిన ఒకరి గురించి నేను ఈరోజు మీకు చెప్పబోతున్నాను. ఆయన తమిళనాడు ముద్దుబిడ్డ, ఒక గొప్ప గొప్ప వీరుడు తిరుపూర్ కుమారన్, కోడికాత కుమారన్ అంటే జెండాను కాపాడిన వీరుడు అని అర్థం. తిరుపూర్ కుమారన్ గారి జీవిత విశేషాల గురించి చెప్పాలంటే ఆయన పంతొమ్మిది వందల నాలుగవ సంవత్సరం తమిళనాడులోని ఈరోడ్ జిల్లా చెన్నిమలైలో జన్మించారు. నిజానికి ఆయన పేరు తిరుపూర్ కుమారన్ కాదు, ఆయన పేరు కుమారస్వామి ముదలియార్. కుమారస్వామి ముదలియార్ గారికి జన్మించింది ఒక పేద కుటుంబంలో. ఆయన కుటుంబం పరిస్థితి చూసి ఆయన చిన్నతనంలోనే నే తిరుపూర్లోని నేత నేత పని చేసేవారు. నేత పని చేస్తూ ఉన్న ఆయన హృదయం ఎప్పుడూ స్వాతంత్రం కోసం పరితపించుతూనే ఉండేది. ఆయన ఎప్పుడూ ఈ దేశం కోసం ఏదో ఒకటి చేయాలని పరితపించేవారు. అప్పుడే ఆయన గాంధీజీ అహింస సిద్ధాంతాలను విని ఆకర్షితుడై స్వాతంత్ర ఉద్యమ పోరాటంలో చురుగ్గా పాల్గొన్నారు. ఒక చారిత్రాత్మక సంఘటన పంతొమ్మిది వందల ముప్పై రెండవ సంవత్సరం జనవరి పదకొండవ తేదీన బ్రిటిష్ వారి వ్యతిరేకంగా ఒక భారీ నిరసన ప్రదర్శన జరిగింది. అప్పుడు బ్రిటిష్ వారు మన జాతీయ జెండాను ముట్టుకోవడానికి నిషేధించారు. కానీ అందరూ భయపడుతున్న తిరుప్పూర్ గా కుమారన్ గారు మాత్రం భయపడకుండా, వెరవకుండా ఆయన చేతిలో త్రివర్ణ పతాకాన్ని పట్టుకొని ముందడుగు వేశారు. బ్రిటిష్ పోలీసులు ఆందోళన రహితంగా, విచక్షణారహితంగా ప్రజలను కర్రలతో కొట్టి హింసిస్తున్నారు. వాళ్లతో పాటు కుమారన్ గారు జెండాను పట్టుకొని ముందుకి వస్తున్నప్పుడు ఆయన తల పగిలి రక్తం కారుతున్నా, స్పృహ కోల్పోతున్నా సరే ఆయన జాతీయ జెండాను పట్టుకొని ముందడుగు వేస్తూనే ఉన్నారు. శరీరం ప్రాణాన్ని వదిలిన ఆశయం జెండాను వదలు అని ఆయన చెప్పారు. ఆ మరుసటి రోజు ఆయన ఆసుపత్రిలో కన్నుమూశారు. చనిపోయే ఆఖరి నిమిషం వరకు ఆయన మన జాతీయ జెండాను గుండెలకు హత్తుకుని మరీ ఉన్నారు. అందులోనే అర్థమవుతుంది ఆయన మన స్వాతంత్రం కోసం ఎంతగా పోరాడుతున్నారో, మన జాతీయ జెండా గౌరవానికి ఎంతగా పరితపిస్తున్నారో అని. కేవలం ఇరవై ఏడేళ్ల చిన్న వయసులోనే జాతీయ జెండా కోసం, మన స్వాతంత్రం కోసం ఆయన ఎంత చేసినా ఆయన జీవిత చరిత్ర మనందరికీ స్ఫూర్తిదాయకం. ఆయన జ- ఆయన మన స్వాతంత్రం కోసం ఎంత చేశారో మనమందరం గౌరవించాలి. ఈరోజు మనం అనుభవిస్తున్న ఈ స్వేచ్ఛ వెనుక ఆయన లాంటి వేలాది మంది త్యాగాలు ఉన్నాయని మనం మర్చిపోకూడదు. ఆయన చేసిన ఈ త్యాగాన్ని స్మరిస్తూ జాతీయ జెండా స్వాతంత్రంపై మనం ఎంతగానో ప్రేమను చాటుకుందాం. జై హింద్, భారత్ మాతాకి జై.
Afternoon everyone present here. I am Janani from grade nine, session A, Vijetha High School, Pedavadlapudi. Today I am front of you to talk about a motivational woman, Savitribai Phule. Up to now we saw so many skits, songs and dances about Savitribai Phule. But I am going to give some more information about Savitribai Phule. First, before saying, I want to give for you all a clarification. Our freedom fighters are not died. They are alive. Why? Because they fought for Indian freedom. After they are fighting for Indian freedom, we have our own land to walk, we have our own air to breathe, and we have our own water to drink. On the land on which we are walking, on the air what we are breathing, and the food what we are eating, in everything they are with us, and in us all they are there. So anyone shouldn't want to say that freedom fighters are died. In us all they are alive, in this land they are alive, everywhere they are alive. In our step they are, in our happiness they are there, in our sadness they are there, in our failure also they are there. Jyotirao Phule was Jyotirao Phule along with Savitribai Phule is a good couple who came forward to encourage India in girls' education. Savitribai Phule was born on eighteen thirty-one in Maharashtra, and she was ma- get married with Jyotirao Phule in nineteen in her nine years of age. When she got married with Jyotirao Phule, she asked the first wish with Jyotirao Phule and asked her that she want to get studies. She got studied, and after that she asked that I want every girl to get studies. After that they started their first school in Pune, Bhilwara, in eighteen forty-eight. When she was starting the school, all the society started against her by saying how a Dalit can keep a girl's school. And they started throwing at her mud, even cow dung when she was going to the school. It is so hesitating to listen such a type of thing, but even Jyotirao Phule didn't did back step. She came forward and said that my failure is now not a failure, it is success in future generations. After that, even when the Dalits were not allowed to give water by the villagers, then Jyotirao Phule and Savitribai Phule, with their own money, they dug a well in their home and gave Dalits water with their own money. Not only this, Savitribai Phule was also a social activist. She made a home for widows and rape victims, pregnant in Pune, and named that home as Balahatya Prabandha Griha. After this, she made many useful steps for us. After so many years, there came a biggest famine in Pune in eighteen seventy-seven. When the Pune was faced the famine, all the people living in the Pune started killing their own children. Why? Because they can't see their children facing hunger and starvation. So that our own parents started killing their own children. Then came Savitribai Phule and Jyotirao Phule and built for them an orphan organization and started them giving food and water and shelter. Not only this, in eighteen ninety-seven also, a greatest disease came to Pune. Then Jyotirao Phule and Savitribai Phule didn't did the back step. Everyone are scared for the disease and every people were run into the forest. But Jyotirao Phule and Savitribai Phule came forward and they stayed in the hospital and served for the disease victims. And finally, the Jyotirao Phule and Savitribai Phule were attacked by the disease, but they didn't die. Why? Because in every educated girl, every educated Dalit, every educated backward caste, Jyotirao Phule and Savitribai Phule are alive till now. Why? Because their main aim was to enroll India by giving education.
So they were alive till now. Any one freedom fighter are not died. They are really alive till now. They will alive in the future. No one is died. Please don't announce any of the freedom fighters' death date. Why? Because they are not died. They are alive in us, in the land we walk, in the water we drink. They fought for the freedom. They gave us freedom. They are alive till now. So please don't say when the freedom fighters are died. Jai Hind.
Judges, teachers, parents and all my dear friends, a pleasant afternoon to everyone. We are from S S High School, Mangalagiri. We are here to sing Vande Mataram song. Vande Mataram, Vande Mataram, Sujalam Sufalam, Malayaja Sitalam, Sasya Syamalam Mataram, Vande Mataram, Vande Mataram, Subhrajyoshna Pulakitayamini, Pullakusumita Drumadala Shobhini, Suhasini Sumadhura Bhashini, Sukhadam Varadam Mataram, Vande Mataram, Vande Mataram. Koti Koti Kanta Kala Kala Ninada Karale, Koti Koti Bhujai Dhruta Kara Karavale, Abala Keno Mayato Bale, Bahubala Dharinim Namami Tarinim Ripudala Varinim Mataram, Vande Mataram, Vande Mataram. Tumi Vidya, Tumi Dharma, Tumi Hrudi, Tumi Marma, Tvam hi prana sharire, Bahute tumi ma shakti, Hrudaye tumi ma bhakti, Tomaraye pratima gadi mandire mandire, Vande Mataram, Vande Mataram. Tvam hi Durga dasa praharana కమలా కమలదళ విహారిణి వాణి విద్యాదాయిని నమామి త్వాం నమామి కమలాం అమలాం అతులాం సుజలాం సుఫలాం మాతరం వందే మాతరం వందే మాతరం. శ్యామలాం సరళాం సుస్మితాం భూషితాం ధరణీం భరణీం మాతరం వందే మాతరం వందే మాతరం వందే మాతరం. Thank you.
Everyone, we are from S L N Chaitanya U P School, Old Mangalagiri. నీ ధర్మం, నీ సంఘం, నీ దేశం నువ్వు మరవద్దు. జాతిని నడిపి నీతిని నిలిపిన మహనీయులనే మరవద్దు.
సత్యం కోసం సతినే అమ్మినదెవరు?
హరిశ్చంద్రుడు.
తండ్రి మాటకై కాననకేగినదెవరు?
శ్రీరామచంద్రుడు.
అన్న ప్రేమకే అంకితమైనది ఎవరన్నా?
లక్ష్మణ.
పతియే దైవమని ధరించిపోయినది ఎవరమ్మా?
సీతమ్మ.
ఆ పుణ్యమూర్తులు చూపిన మార్గం అనుసరించుటే ధర్మం, అనుసరించుటే నీ ధర్మం. నీ ధర్మం మరవద్దు. జాతిని నడిపి నీతిని నిలిపిన మహనీయులనే మరవద్దు. స్వతంత్ర
భారత రథ సారథియే సమాన దూకే నేతాజీ. సత్యాగ్రహమే సాగనంబుతో స్వరాజ్యమే తెచ్చే బాపూజీ.
గుండె
ఎదురుగా గుండె నిలిపే ఆంధ్రకేసరి టంగుటూరి. తెలుగువారికి రాష్ట్రం కోరి ఆహుతినైన అమరజీవి. ఆ దేశభక్తులు వెలిసిన దేశం, నీవు పుట్టిన భారతదేశం, నీవు పుట్టిన ఈ దేశం. నీ ధర్మం, నీ సంఘం, నీ దేశం నువ్వు మరవద్దు. జాతిని నడిపి నీతిని నిలిపిన మహనీయులనే మరవద్దు, మహనీయులనే మరవద్దు.
सारे जहां से अच्छा हिंदुस्तां हमारा हमारा, सारे जहां से अच्छा हिंदुस्तां हमारा, हम बुलबुले हैं इसकी, ये गुलसिता हमारा हमारा सारे जहां से अच्छा। हिंदुस्तां हमारा, हम बुलबुले हैं इसकी, ये गुलसिता हमारा हमारा सारे जहां से अच्छा। हिंदुस्तां हमारा। पर्वत हो सबसे ऊंचा, हम साया आसमां का। पर्वत हो सबसे ऊंचा, हम साया आसमां का। वो संतरी हमारा, वो पासवां हमारा हमारा सारे जहां से अच्छा। हिंदुस्तां हमारा हमारा सारे जहां से अच्छा। गोदी में खेलती है इसकी हजारों नदियाँ, गोदी में खेलती है इसकी हजारों नदियाँ। गुलशन है जिनके दम से रश के जना हमारा हमारा सारे जहां से अच्छा। हिंदुस्तां हमारा हमारा सारे जहां से अच्छा। मजहब मजहब नहीं सिखाता आपस में बैर रखना, मजहब नहीं सिखाता आपस में बैर रखना। हिंदी है हम, हिंदी है हम, हिंदी है हम, वतन है। हिंदुस्तां हमारा हमारा सारे जहां से अच्छा। हिंदुस्तां हमारा हमारा, हम बुलबुले हैं इसकी, ये गुलसिता हमारा हमारा सारे जहां से अच्छा।
में हर धर्म के लोग शांति से रहते हैं, अपने रिवाजों का पालन करते हैं और अपना त्योहार भी मनाते हैं। लेकिन फिर भी हर मन में एकता की भावना है। जब देश पर कोई संकट आता है तब सब लोग एकजुट होकर उसका सामना होते हैं।
इसका मतलब सब एक हाथ की तरह है। अगर उंगलियां अलग अलग है, जब एक हो जाती है तब मुट्ठी बन जाती है।
ऐसे भारत माता प्रणाम।
को हमारा भारत माता की जय।
पे सर वार दिए, अंगारों में जिस्म जलाया है, तब जाके कहीं हमने सर पे ये केसरी रंग सजाया है। ये मेरी ज़मीं अफसोस नहीं जो तेरे लिए सौ दर्द सहे, महफूज रहे तेरी आन सदा, चाहे जान मेरी या रहे ना रहे। ये मेरी ज़मीं महबूब मेरी, मेरी नस नस में तेरा इश्क बहे, फीका न पड़े कभी रंग तेरा, जिस्मों से निकल के खून कहे। हाय तेरी मिट्टी मैं मिल जावा, गुल बन के मैं खिल जावा, इतनी सी है दिल की आरज़ू। तेरी नदियों में बह जावा, तेरी खेतों में लहरावा, इतनी सी है दिल की आरज़ू। सरसों से भरे खलियान मेरे, जहाँ झूम का बगड़ा पा न सका, आबाद रहे वो गांव मेरा, जहाँ लौट के वापस जा न सका। ओ वतना वे वो वतना वे, तेरा मेरा प्यार निराला था, कुर्बान हुई तेरी असमत पे मैं कितना नसीबों वाला था। तेरी मिट्टी में गुल बन के मैं, इतनी सी है दिल की आरज़ू। तेरी नदियों में बह जावा, तेरी फसलों में लहरावा, इतनी सी है दिल की आरज़ू। ओ हीर मेरी तू हंसती रहे, तेरी आंख घड़ी भर नम ना हो, मैं मरता था जिस मुखड़े पे कभी उसका उजाला कम ना हो। ओ माई मेरी क्या फिक्र तुझे, क्यों आँख से दरिया बहता है, तू कहती थी तेरा चांद हूँ मैं और चांद हमेशा रहता है। तेरी मिट्टी में मिल जावा, गुल बन के मैं खिल जावा, इतनी सी है दिल की आरज़ू। तेरी नदियों में बह जावा, तेरी खेतों में लहरावा, इतनी सी है दिल की आरज़ू। Thank you.